మొత్తం ఎంతమంది స్టాఫ్ ఉంటారు ఇక్కడ?
ఇక్కడ 200 మెంబర్స్ ఉంటారు.
ఇక్కడ ఇక్కడ
అవును.
మొత్తం ఇది ఫిట్టింగ్ యూనిట్ మోని మన బ్రాండ్. డీ ప్లేట్ కూడా, డీ ప్లేట్ మారింది.
தம்பி అసెంబ్లీలో இருக்கா?
డీ ప్లేట్ కూడా కొంచెం స్టాండర్డ్ ఇచ్చారు, స్టీల్ మెటల్ వాడారు ఈసారి డీ ప్లేట్ కూడా.
సరే. ఇది వచ్చి 9 ఆర్మ్, 9 ఆర్మ్ అంటే అది వచ్చి చిన్నది 6 ఆర్మ్స్ ఉంటుంది, ఇది వచ్చి 9 ఆర్మ్స్ ఉంటుంది.
9.
దీంట్లో
ఓకే ఓకే. ఎవలా వెయిట్ వரும்?
వెయిట్ 500 వస్తుంది. Male female PTO pipe, normal pipe కాదు ఇది.
500.
ఇవన్నీ
ఓకే. ఇది స్మాల్ హై ర్యాక్, చిన్న హై ర్యాకరు, ఈజీగా తీసుకెళ్ళి నడపడానికి కానీ దేనికైనా బాగుంటుంది అనమాట ఈ స్మాల్ హై ర్యాకర్ ఇది.
బోల్డెడ్ ఫ్రేమ్ இருக்கా? ఇది వచ్చి స్పైరల్ క్రౌన్ పినియన్ అంటాము మనం.
అవును,
ఇది ఈ శాంపుల్ వచ్చి హెయిర్ వచ్చేది, హెయిర్ వచ్చే, అవును, హెయిర్ వచ్చే క్రౌన్ ఇది.
ఓన్లీ ఎయిర్ ర్యాక్ మోడల్కి.
మనం ఏం చేసామంటే బేలలో కూడా ఈ స్పైరల్ క్రౌన్ పినియన్ మార్చాము. అది శాంపుల్ వచ్చి మనకి ఈ వీక్ వస్తుంది. దాని వెనక మనం ట్రయల్ ఎత్తాము. ట్రయల్ ఎత్తి ప్రొడక్షన్లో ఇంప్లిమెంట్ చేస్తాము. దీనిలో ఏం అడ్వాంటేజ్ అంటే స్ట్రైట్ బెవెల్ కన్నా స్పైరల్ బెవెల్ వెళ్ళినప్పుడు మాకు లోడ్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది, బ్రేకేజ్ తక్కువ అవుతుంది. ఫీల్డ్లో ఇప్పుడు ఏదైనా 1 2 పగిలినా కూడా ఆ ప్రాబ్లం కూడా దీన్ని మనం మార్చిన తర్వాత రాదు ఇంకా మెట ఫీల్డ్లో. సో దానికోసం డిజైన్లో వచ్చి ఆ లోడ్ అన్ని కాల్కులేట్ చేసి దానికి ఎలా కావాలో, ఏ మాడ్యూల్ కావాలో అన్ని ఫ్రీజ్ చేసి దానికోసం డిజైన్ చేసి కొత్తదిగా డిజైన్ చేసాము. సో అది మార్కెట్లో వచ్చిన తర్వాత మనకు వచ్చి ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్ ఏదైనా ఉండితే, ఏదైనా మీకు 1 2 ఏదైనా పగులుతుంది, సో అది వచ్చి ఇంకా యాడ్ అవుతుంది, అది కూడా ఇంకా రాదు.
ఓకే ఓకే.
స్ట్రైట్ వేసినా సరి, స్పైరల్ వేసినా సరి, ప్రెషర్ యాంగిల్ అనేది 20 డిగ్రీ అంటాము. అది వచ్చి ఎందుకంటే అది ఆ యాంగిల్లోనే మనకి లోడ్ వెళ్తుంది.
ఓకే. Okay okay.
దీంట్లో కూడా ఆ యాంగిల్ ఉంటుంది, కానీ ఇది టీత్ వచ్చి 35 డిగ్రీలో ఉంటుంది, అది వచ్చి టీత్ వచ్చి మీకు స్ట్రైట్గా 90 డిగ్రీలో ఉంటుంది.
Okay okay.
సో అది వచ్చి స్ట్రైట్ బెవెల్ అంటాము, ఇది స్పైరల్ బెవెల్ అంటాము.
Okay okay.
దానికన్నా దీంట్లో వచ్చి లోడ్ ఎక్కువ ఎత్తుంది.
ఎందుకంటే ఆ దాంట్లో వచ్చి సింగిల్ లైన్ కాంటాక్ట్ వస్తుంది.
అవునవును.
కానీ మీకు ఇక్కడ వచ్చి ఈ యాంగిల్ ఉన్న నుంచి అది యాంగిల్లో గ్రాడ్యువల్ గ్రాడ్యువల్ వస్తుంది, మీకు స్ట్రైట్ లైన్లో అయితే ఉండదు.
సైడ్ ఇప్పుడు మనకి ఇక్కడ గ్రిప్ ఉంటుంది, ప్లస్ ఇటు సైడ్ టూ సైడ్ గ్రిప్ ఉంటుంది.
అవును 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 అవును
సెంటర్ ప్లేస్లో అది ఉంటుంది కాబట్టి ఎక్కువ గ్రిప్ ఉంటుంది.
అవును అవును.
ఇప్పుడు వచ్చేసి మనకి కొత్తగా రీల్ ఫిట్టింగ్కి వచ్చేసి మనకి స్పోక్స్ అనేవి కదలకుండా ఇది ఫిట్ చేస్తున్నాం. ఇంకోటి మనకి ఏంటంటే బోల్ట్ ఇక్కడ లాక్ సిస్టమ్ ఉంది, ఇట్లా పెట్టేసామంటే ఇది లాక్ అయిపోద్ది. అంటే రెండో సైడ్ మనం రేంచి పెట్టి అక్కడ చేతులు పెట్టేసి బిగించాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఈ మోడల్ అనుకో మనకి జస్ట్ ఇట్లా పైన నట్టు పెట్టేసి టీ రాడ్తో బిగించేసుకోవచ్చు, చాలా ఈజీ. ఇంకోటి స్పోక్స్ కూడా బెండ్ అవ్వవు, ఇరిగిపోవు.
ఉల్ల పైకి ఇంకే
ఓకే ఓకే.
రిలయన్స్.
Redlands ఇది మొత్తం కొత్తగా వేసినట్టున్నారు.
అవును అవునవును. అసెంబ్లీ ఇది వచ్చి అసెంబ్లీ ఏరియా, అది స్టోర్స్.
అక్కడ అక్కడ అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో అక్కడ కదా అసెంబ్లీలో.
అది వచ్చి ఇప్పుడు స్టోర్స్ అయింది.
ఓకే, స్టార్టింగ్ సోర్స్ అయిందా? Okay okay.
ఇది ఆమ్లెస్ యాక్చువల్లీ రోటావేటర్
ఆమ్లెస్. ఇది రెడ్ ల్యాండ్స్ వచ్చేసి కెడెట్ అంటే కెడెట్ మోడల్ 42నా ఇది?
cadet cadet 42 42 42.
42 blades. 42 blades. ఇంకో ఇది ఒకటి తయారు చేయాలి మనం, ఈ స్టాండ్ అక్కడ షాపులో ఈ స్టాండ్ ఒకటి తయారు చేసి పెట్టేస్తే సర్వీస్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది, ట్రాక్టర్ లేకపోయినా. రిలయన్స్ షోరూంలోనే చాలా అప్డేటెడ్ మిషన్స్ ఇవి అక్కడ ఉన్నాయి ఇంకా కదా, ఒక రెడ్ ల్యాండ్స్లోనే ఉంటుంది ఇది.
అవును
అంటే ఇలాంటి బయట మార్కెట్లో చాలా ఉన్నాయి వేరు వేరు, కానీ ఇది వేరు.
పెట్టుకోండి.
ఓకే వా కూడా షెడ్ వేస్తారు ఈసారి వచ్చేలాకే.
అవును, నెక్స్ట్ టైం వచ్చారంటే అన్నీ సెట్ అవుతాయి.
ఫ్రెండ్స్ మనకు వచ్చేసి నెక్స్ట్ వీడియోస్ వచ్చేసి 4 వీడియోస్ ఉన్నాయి. ఒకటి రోలరు, కేసింగు, పైపు, సాఫ్ట్, తర్వాత సాఫ్ట్కి వచ్చేసి కప్పులు వచ్చేసి యాడ్ చేశారు, అంటే రోలర్ బెండ్ అవ్వకుండా. ఆ వీడియో అనేది మీకు చూపిస్తాను, అసలు రోలర్ ఎలా తయారవుతుంది, అది ఏమేమి మార్పు చేశారనేది. నెక్స్ట్ వీడియో వచ్చేసి మనకి బోల్టెడ్ ఫ్రేమ్ అని చెప్పేసి సపరేట్ సపరేటుగా ఓపెన్ చేయొచ్చు మనకి చాయిస్ని. ఆ నెక్స్ట్ వచ్చేసి మనకి రోలర్కి వచ్చేసి మీనింగ్స్, థ్రెడ్ వచ్చేసి అది డిఫరెన్స్గా మార్చారు, ఆ వీడియో ఒకటి ఉంటుంది.
ఫ్రెండ్స్, మన రెడ్లాండ్స్ కంపెనీ ఫ్యాక్టరీలో మిషనరీ వీడియోస్ వచ్చేసి ఓన్లీ మన Swami baler, Swami Redlands baler ఈ రెండు ఛానల్స్లో మాత్రమే వీడియోస్ అనేది పెట్టడం జరుగుతుంది. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, అలానే మరి నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.